అంటే మన నిత్య జీవితం చూస్తూ ఉన్న ఉరుకులు పరుగులుగా ఉంటుంది. బయట ఎటువంటి సిచ్యువేషన్ ఉన్నా, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నా, ఏదున్నా కానీ మనం ప్రతిరోజు వెళ్ళి బయటకు వెళ్ళి పనిచేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, లేదంటే ఆఫీసులకు వెళ్ళే పెద్దవాళ్ళు కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే మంచిదంటారు?
ఇప్పుడు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అనేది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారా వస్తుంది. అంటే ఒకరికి ఉంటే కనుక మనం దగ్గినప్పుడు ఆ డ్రాప్లెట్ బయట గాల్లో కలిసిపోయి వాళ్ళు ఇంకెవరన్నా దాన్ని పీల్చుకుంటే కనుక అట్లా వస్తాయి. సో అటువంటి రాకుండా ఉండాలంటే ఎవరన్నా ఇటువంటి ఎఫెక్ట్ అయిన పిల్లాడు కావచ్చు, లేకుంటే పెద్దవాళ్ళు కావచ్చు, విధిగా మాస్క్ ధరించి ఉంటే కనుక, లేదా దగ్గేటప్పుడు చేతులు పెట్టుకోవడం ఇట్లా చేస్తే కనుక చాలా వరకు వాళ్ళ నుంచి వేరే వాళ్ళకి పోకుండా జాగ్రత్త పడుకోవచ్చు. ప్లస్ మనం రాని వాళ్ళు, హెల్తీగా ఉన్న వాళ్ళు రాకుండా జాగ్రత్త పడాలంటే మనం కూడా క్రౌడ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, లేదా ఆఫీసులలో ఎక్కువ జనాలు ఉన్నప్పుడు, లేదా ఏదైనా అకేషన్స్లో గ్యాదరింగ్స్ ఉన్నప్పుడు తప్పకుండా విధిగా మాస్క్ పెట్టుకుంటే చాలా వరకు మనకు ఈ వైరల్ ఫీవర్ రాకుండా జాగ్రత్త పడవచ్చు. ప్లస్ వాటర్ కంటామినేషన్ రిలేటెడ్ కానీ, లేకుంటే ఫుడ్ కంటామినేటెడ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ వచ్చినప్పుడు వీలైనంత వరకు బయటే మనం తీసుకోవద్దు. బయట వాటర్ కానీ, బయట ఫుడ్ కానీ, ఇంట్లో కూడా వాటర్ని బాగా వేడి చేసి చల్లార్చి అవి తీసుకొని ఫుడ్ కూడా వేడి వేడి తీసుకుంటే కనుక ఈ ఫుడ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా రాకుండా జాగ్రత్త పడవచ్చు.
ఓకే. అంటే డాక్టర్ గారు, తగ్గిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తగ్గిన తర్వాత చాలా వరకు పెద్ద Symptoms ఏముండవు. కొన్ని వైరల్ ఫీవర్స్లో మాత్రం ఫ్యాటీగా ఉంటుంది, ఎక్కువ అలసిపోవడము, నీరసంగా ఉండడం ఇటువంటివి ఉంటాయి. దీనికి మంచి ఆహారం తీసుకొని తర్వాత ఎక్కువ లిక్విడ్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకుంటే కనుక తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. అంటే చిన్నపిల్లల్లో ఒకవేళ ఈ లక్షణాలు కనిపిస్తే వారి మీద ఎక్కువ ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుందంటారు? పిల్లల గ్రోత్ మీద కావచ్చు, వీటికి కావచ్చు.
ఈ చిన్న చిన్న ఫీవర్ అంటే వైరల్ ఫీవర్ కానీ ఇటువంటి పెద్ద గ్రోత్ మీద ఎఫెక్ట్ ఏమి ఉండదండి. కాకపోతే టైఫాయిడ్ లాంటివి మాత్రం కొంచెం జిఐటీలో అది పెరుగుతుంది కాబట్టి కొంచెం ఫుడ్, ఆకలి, తర్వాత ఈవెన్ రికవర్ అయిన తర్వాత కూడా ఫుడ్ తినకపోవడం ఇటువంటి లక్షణాలు ఉంటాయి కాబట్టి గ్రోత్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. బట్ వైరల్ ఫీవర్లు పెద్ద ఎఫెక్టివ్ అంటే 1-2 సార్లు రావడం వల్ల పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఎవరైనా అలర్జిక్ ప్రో నుండి తర్వాత ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పిల్లలకు మాత్రం రికరెంట్ ఇట్లా వస్తే మాత్రం గ్రోత్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఆ ఉన్న ప్రాబ్లమ్ని ఎవరైనా క్వాలిఫైడ్ డాక్టర్ చూపించుకొని దాన్ని క్లారిఫై చేసుకుంటే కనుక ఈ వైరల్ ఫీవర్ రాకుండానే జాగ్రత్త పడవచ్చు. వచ్చినా కూడా దాని కోర్స్ తక్కువ ఉంటుంది.
ఓకే. అంటే ఫీవర్ మనకు ఆ Symptoms అనిపించిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలవడం మంచిదంటారా? టెస్టులు చేయించుకోవడం మంచిదంటారా? లేదా 1 or 2 days wait చేసి అది తీవ్రత ఎక్కువగా ఉంటే వెళ్ళడం మంచిదంటారా సార్?
అస్సలు అవసరం లేదండి. ఫీవర్ స్టార్ట్ కాగానే హరీబరీగా డాక్టర్ దగ్గర పోవాల్సిన అవసరం లేదు. వచ్చిన తర్వాత మంచి ఇంట్లోనే జాగ్రత్తలు తీసుకొని మంచి ఆహారం, లిక్విడ్ తీసుకొని పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకొని 1-2 రోజులు రెస్ట్ తీసుకొని చూడాలి. చాలా వరకు వైరల్ ఫీవర్ 1-2 డేస్లో తగ్గిపోతాయి. ఇన్ కేస్ 2 డేస్ తర్వాత కూడా తగ్గలేదు అంటే కనుక అప్పుడు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళేసి చిన్న చిన్న టెస్టులు చేయించుకుంటే దాంతో మనకు క్లారిటీ వస్తుంది అసలు ఫీవర్ ఎందుకు వచ్చింది అనేది. సో దాన్ని బట్టి ఫర్దర్గా మనం మేనేజ్మెంట్ చేసుకోవాలి.
ఓకే. రైట్. అంటే చాలామందికి మనం చూస్తూ ఉంటాం, ఏదైనా ఫీవర్ వచ్చినా ఏదొచ్చినా ఇమీడియట్గా సెలైన్స్ పెట్టేస్తూ ఉంటారు. అది ఎంతవరకు మంచిదంటారు? ఆ రకమైనటువంటి Treatment కరెక్టే అంటారా?
అన్ని సందర్భాల్లో కరెక్ట్ కాదు. సో మనకు బాగా ఫీవర్ వచ్చింది, 103, 104 ఉంది, బాగా వామిటింగ్స్ అవుతున్నాయి, లేదంటే స్వెట్టింగ్ బాగా వచ్చి వాటర్ లాస్ ఉంది, అటువంటి సిచ్యువేషన్లో పేషెంట్ వాటర్ తీసుకోలేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు మాత్రం ఫ్లూయిడ్స్ పెట్టుకోవాలి. పేషెంట్ వాటర్ తీసుకునే సిచ్యువేషన్ ఉన్నప్పుడు మ్యాక్సిమం ఓరల్ ద్వారానే ఇచ్చేసేయాలి. కొబ్బరి నీళ్ళు కానీ, మజ్జిగ, తర్వాత ఓఆర్ఎస్ లాంటి ఇటువంటి లిక్విడ్స్ ఇస్తే కనుక ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టాల్సిన అవసరం రాదు. ఎప్పుడైతే పేషెంట్ బాగా సిక్ అయ్యి ఎక్కువ టెంపరేచర్ ఉండి వామిటింగ్స్ అవుతున్నాయి, ఆ ఓరల్గా తీసుకునే సిచ్యువేషన్ ఉన్నప్పుడు అప్పుడు మాత్రం అడ్మిట్ చేసి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే.